నెల్లూరు నగరంలోని నవపేటలో ఉన్నటువంటి గ్రంథాలయ సెంటర్లో జమ్మల్ల కార్తీక్ వినోద్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారీ వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు జరిపిస్తున్నారు. ఇందులో భాగంగా మూడో రోజు డిప్యూటీ మేయర్ రూప్‌కుమార్ యాదవ్, దాలా వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు యాదవ్తో పాటు జనసేన నాయకులు సుజయ్ బాబు తదితరులు గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమం సోమవారం రాత్రి 9 గంటల 45 నిమిషాల ప్రాంతంలో జరగగా వారిని నిర్వాహకులు రూప్ కుమార్ యాదవ్ను మరియు జనసేన నాయకులను ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
జై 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 గణేశ జై జై
జై గణేశ, జై జై గణేశ. నెల్లూరు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి సన్నిధిలోని గణేష్ ఘాట్లో ఈ నెల 11వ తేదీ బుధవారం సాయంత్రం సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం వైభవోపేతంగా జరుగును. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి వినాయక స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు.